హలో అందరికీ నమస్తే అండి. Welcome back to one more mini vlog. Me rajeswarikrishna1910. అందరు ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి. హోప్ నేను కూడా చాలా బాగున్నా. ఈ రోజైతే చాలా హ్యాపీగా ఉందండి. ఏంటి రాజు ఎంత హ్యాపీగా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? మీకైతే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ మధ్య అయితే కొంచెం వీడియోస్ అనేది డిలే అవుతున్నాయి, I mean late అవుతున్నాయని చెప్పాను కదా. దానికి కారణం ఏంటన్నది మీకు ఈ రోజు వీడియోలో అయితే తెలుస్తుంది అనమాట. ఏంటి బాబు ఫొటోస్ అవి చూపిస్తుంది రాజీ అనుకుంటున్నారా? ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ చక్కగా బాబు పాప అనేది ఇంటికి వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పిల్లలు ఉండడంతో నేను కొంచెం వీడియోస్ అనేది నేను కొంచెం పక్కన పెట్టేసి వెళ్ళండి. కానీ వాళ్ళతో ఉన్నంతసేపు మనం టైం అనేది వాళ్ళకే కేటాయించాలన్న ఉద్దేశంతో వాళ్ళతోనే ఎక్కువగా ఉంటాను. ఎందుకంటే బాబు నవంబర్ 10 బాబు బర్త్డే కదా అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే కనుక తప్పకుండా మాతోనే సెలబ్రేట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మా వారైతే 2 మంత్స్ ముందే బస్ టికెట్స్ అనేవి తీసేసారులేండి. ఈరోజు చక్కగా ఎర్లీ మార్నింగ్ బాబు వచ్చాడు. బాబు వచ్చిన ఒక 1 అవర్కి పాప అనేది వచ్చింది. పాప వచ్చేసి పక్కనే కదండి, రాజమండ్రి కదా. ఆ పాప ఎప్పుడైనా రావడానికి వీలు ఉంటుందిలేండి. బాబు అయితే కనుక చాలా 2 మంత్స్ 3 మంత్స్కి అట్లా రావడంతో చాలా అంటే మిస్ అయిపోతున్నాము ఎక్కువ బాబుని వచ్చేసి. ఈ రోజైతే బాబు బర్త్డే కదా, I mean రేపు బాబు బర్త్డే కదా, ఈ రోజైతే బాబు వచ్చాడు. ఏంటి ఏ ఐటమ్స్ వండాను, ఏం చేశాను అన్నది మ్యాక్సిమం మీకు వీడియోలో చూపిస్తాను. సో తప్పకుండా చూడండి, స్కిప్ కాకుండా చూస్తే మేము ఎట్లా ఎంజాయ్ చేసాము, పిల్లలతో నేను ఎట్లా హ్యాపీగా ఉన్నాను అన్నది మీకు తెలుస్తుంది అనమాట. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ బాబు అయితే కనుక 9:30 వరకు <laughs> ఇంకా లేవలేదులేండి. అంటే 4 కా టైం కా తెల్లవారుజామున బాబు బస్ దిగాడు కదా, వచ్చిన వెంటనే మళ్ళీ కొంతసేపు పడుకుండిపోవడంతో 9:30 ఆ టైంకి అట్లా లేచాడనమాట. లేచిన తర్వాత బ్రష్ అయిపోయిన తర్వాత ఇలా బాబుకి పాపకి కూడా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇచ్చాను. చాలా హ్యాపీగా నా చేతులతో పెట్టుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. అఫ్ కోర్స్ ప్రతి తల్లి నాలానే ఫీల్ అవుతుందిలేండి. ఈ రోజైతే చక్కగా మధ్యాహ్నం అనేది పిల్లలిద్దరూ కూడా చక్కగా షాపింగ్ అనేది కొద్దిగా ఉంటుంది కదండి, వాళ్ళ పర్సనల్ షాపింగ్ అనేది ఉంటుంది. I mean పాప వచ్చేసి బాబుకి మమ్మీ నేను కేక్ అది కొంటాను అని చెప్పేసి ఇంకా చాలా చాలా తీసుకోవాలి మమ్మీ అని చెప్పి వాళ్ళ అన్నయ్యతో అయితే బయటకు వెళ్ళిందిలేండి. వాళ్ళ పర్సనల్గా కొన్ని ఉంటాయి కదా షాపింగ్ అనేది. చక్క బాబు కూడా కొన్ని డ్రెస్సెస్ అనేవి హైదరాబాద్లో తీసుకున్నాడు, షూ కూడా అక్కడే తీసుకున్నాడు అనమాట. కానీ ఇంకా కొన్ని కొన్ని షాపింగ్ అనేది ఉంది అని చెప్పేసి చక్కగా అన్న చెల్లిద్దరు అనేది బయటకు వెళ్ళారులేండి. టైం అయితే కనుక ఒక 7:30 బిలో అయిపోతుంది అనమాట. నేనైతే వాళ్ళు వచ్చేసరికి చక్కగా బిర్యానీ అది చేద్దాము అని చెప్పేసి ఇదన్నీ నాకు వీలైనంత వరకు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి కార్తీక మాసం కదండి, మనం నీచ అనేది అవాయిడ్ చేసేస్తాము. మా బాబుకేంటి నాకేంటి నవంబర్లోనే బర్త్డే వస్తుంది, నీచ అనేది తినడం అనేది కుదరదనమాట. కాకపోతే మనకు తినకపోయినా కానీ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే తప్పకుండా బాబు బయటికి తీసుకెళ్ళి చక్కగా హోటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చినవన్నీ ఫుడ్ అనేది బాగా పెడతాడు. పిల్లల్ని నిజంగా ఫ్రెండ్స్ని చూడడం అంటే బాబుకి చాలా ఇష్టం అనమాట. అంతే కదండి, బాబు ఫ్రెండ్స్ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. ఎంత ఫ్రెండ్లీగా ఉంటారన్నది మీకు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది అనమాట. మ్యాక్సిమం ఫ్రెండ్స్ అనేది ఎవ్వరూ ఎక్కువగా రాలేదు, ఎందుకంటే బాబు ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బిజీ. కొంతమంది చదువుకోవడం ఏంటి, పాపం కోచింగ్లో ఏంటి, అందరూ హైదరాబాద్లోనే ఉన్నారు. కాకపోతే బాబు బర్త్డే అనేది హైదరాబాద్లో చేసుకున్నాడు అనుకోండి, చాలా అంటే చాలా మంది ఉంటారు, చక్కగా చాలా ఎంజాయ్ చేస్తాడు. కాకపోతే మా కోసం ఇక్కడ మేము బర్త్డే అనేది పెట్టుకున్నాం అనమాట. అంటే last year before last year కూడా ఫ్రెండ్స్తోనే ఎంజాయ్ చేశాడు కదా, ఈ సంవత్సరం అయితే మనతో ఉండాలి అన్న ఉద్దేశంతో మా వారైతే చక్కగా ఒక 2 మంత్స్ ముందే బస్ టికెట్స్ అనేవి తీస్తారనమాట. కానీ ఫ్రెండ్స్ అనేది వచ్చారులేండి, ఒక 3 మెంబర్స్ వరకు వచ్చారు. కానీ అందరూ రావడం కుదరలేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా బాబుకి ఫోన్ చేసి చక్కగా వాళ్ళు వీడియో కాల్లో మాట్లాడి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారంటే, ఇక వచ్చేసి నేను మనం తినకపోయినా పిల్లలు కొంచెం తింటారు కదండి, వాళ్ళకి మాత్రం కొద్దిగా నేను వండానులేండి. అది ఏంటన్నది మీకు ఫుల్ వీడియో చూపించలేదు, I mean skip చేసేసాను. కానీ బిర్యానీ అది చేశాను కదా, వెజిటేబుల్తో చేశాను, చాలా బాగుంది అనేసి <laughs> పిల్లలేంటి ఫ్రెండ్స్ ఏంటి తిన్న వాళ్ళు అయితే చెప్పారు. బిర్యానీ మాత్రమే వండడం మీకు చూపిస్తున్నాను, ఇంకా ఐటమ్స్ ఏంటన్నది వండాను. కాకపోతే నేను కొంచెం అంటే మనకి కార్తీక మాసం కదా అని చెప్పేసి స్కిప్ చేసేసాను అనమాట. నిజంగా బిర్యానీ అయితే చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి పాప బాబు ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఎంజాయ్ చేసి తిన్నారు. సో మేమైతే కనుక సాయంత్రం టైం టిఫిన్ కదండి, మేము తినలేదులేండి. ఇక వచ్చేసి షాపింగ్ నుంచి అయితే కనుక పిల్లలు ఒక 8 ఆ టైంకి ఫ్రెండ్స్తో పాటు <laughs> వచ్చారనమాట. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. కరెక్ట్గా మాకు తెలియదు కానీ 11:59 పిల్లలు వచ్చి బయటకు వచ్చి కాలింగ్ బెల్ అనేది కొట్టారు. ఎవరు ఎవరని చూస్తే బాబు ఫ్రెండ్స్ వచ్చారనమాట. వాళ్ళు కూల్ కేక్ అనేది తీసుకొచ్చారనమాట. అప్పటికప్పుడు 12 దాటిందిలేండి, 12 ఆ టైంకి అట్లా పిల్లలు బాబు ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ వచ్చి చక్కగా కేక్ అనేది <laughs> కట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అంతే కదండి, బాబు హైదరాబాద్లో ఉన్నా కానీ ఇక్కడి నుంచి ఫ్రెండ్స్ అనేది అక్కడికి వెళ్ళిపోయి ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాబుకి నిజంగా ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్ అనే చెప్పొచ్చు, చాలా బాండింగ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకరికొకరు ప్రాణం ఇచ్చేంత మంచి ఫ్రెండ్స్ బాబుకి ఉండడం అన్నది చాలా హ్యాపీనెస్ అనమాట. వాళ్ళు వేసే జోకులు, వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా నేను స్కిప్ చేసేసాను. ఎందుకంటే నాకు కొంచెం కాపీరైట్స్ అనేవి తొందరగా పడిపోతున్నాయి, ఛానల్కి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. I mean channel <laughs> పైకి రావట్లేదు అన్న ఉద్దేశంతో నేను వాళ్ళు ఎంజాయ్ చేసేదంతా కూడా నేను I mean నేను మ్యూట్లో పెట్టేశాను. నేను డబ్బింగ్ I mean నేను వాయిస్ ఓవర్ ఇద్దామన్న ఉద్దేశంతో వాళ్ళ జోక్స్ ఏంటి, వాళ్ళ ఫన్నీ డైలాగ్స్ ఏంటి, వాళ్ళు ఎంజాయ్ చేసి అన్నీ కూడా <laughs> నేను తీసేసానులేండి. నేను మాత్రం వాయిస్ ఓవర్ ఇద్దామన్న ఉద్దేశంతో ఇట్లా నేను మాట్లాడుతున్నాను అనమాట. నిజంగానండి 12:30 ఆ టైం అవుతుంది నైట్ వచ్చేసి. I mean తెల్లవారితే నవంబర్ 10 అనమాట. ముందు రోజు అయితే చక్కగా ఫ్రెండ్స్ చక్కగా ఈ కేక్ అనేది తెచ్చుకున్నారు వాళ్ళు. వాళ్ళకు వాళ్ళే చక్కగా ఎంజాయ్ చేసి బాబుకేంటి పాపకేంటి చాలా హ్యాపీగా, చెల్లి కూడా నువ్వు ఇక్కడ ఉన్నావా చెల్లి అని చెప్పి ఆ పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అన్నయ్య బర్త్డే అయితే నేను రానింట్రా, నేను ఉంటాను అని చెప్పేసి ఈ మౌని తల్లి కూడా చక్కగా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చూడండి, వాళ్ళు సడన్గా నిజంగా నైట్ 11, I mean 12 ఆ టైంకి వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్ అని నాకు అస్సలు తెలియదు. మ్యాక్సిమం నేను ఫస్ట్ టైం మీకు నైటీలో కనిపిస్తున్నాను. నాకు ఎందుకంటే సారీ తప్ప మిగతా ఈ డ్రెస్సెస్ కానీ నైటీస్తో కానీ ఇప్పటి వరకు మీకు కనిపించలేదు. నాకు ఎందుకు ఇష్టం ఉండదన్నమాట. కానీ ఈ టైం మాత్రం ఇంకా తప్పలేదులేండి. ఎందుకంటే వాళ్ళు సడన్గా రావడంతో ఇంక నాకు సారీ మార్చుకునేంత అవకాశం కూడా లేదు. ఇక వచ్చేసి ఇప్పుడైతే కనుక చక్కగా ఫుల్ ఎంజాయ్. మా వారేంటి నేనేంటి చాలా చాలా ఫొటోస్ అనేవి తీసుకున్నాము. కానీ ప్రతిదీ మీకు పెట్టేంత అవ్వలేదు నాకు. కొంచెం మాత్రం మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. కానీ పిల్లలు అయితే చక్కగా పై రూమ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎంతమంది ఫ్రెండ్స్ అట్లా చేసి మహిపాల్ హ్యాపీ బర్త్డే టు అని చెప్పేసి అట్లా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వీడియో కాల్ ఏంటి చాలాసేపు పైన టెర్రస్ పైన చాలా టైం అనేది స్పెండ్ చేశారనమాట. కానీ ఆ టైంలోనే 1 అవర్ అట్లా అయిపోతుందిలేండి నైట్ వచ్చేసి. చక్కగా పిల్లలు అందరూ వచ్చారు కదా అని చెప్పేసి బిర్యానీ పెడితే తినేశారనుకోండి. తర్వాత గారెలేంటి సున్నుండలేంటి ఇంకా ఏ ఉంటే అవన్నీ కూడా చక్కగా వాళ్ళకి పెడుతుంటే వాళ్ళు అలా కబుర్లు చెప్పుకుంటూ వీడియో కాల్ చేసుకుంటూ ఎంత బాగా స్పెండ్ చేశారంటే టైము. అంటే పిల్లలు వచ్చేసి ఎవరికి వాళ్ళు బిజీ ప్రపంచంలో పడిపోయారు కదండి. ఆ చేత పిల్లలు ఎవ్వరు రాలేకపోయారు. ఒరే మహి, నువ్వు హైదరాబాద్లో ఉంటే మేము అందరూ ఇక్కడే ఉండేవాళ్ళమరా, నువ్వు అక్కడికి వెళ్ళిపోవడంతో నిన్ను మిస్ అయిపోయావు అని చెప్పేసి వాళ్ళు అయితే కనుక ఇంకా ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. పిల్లలకి వచ్చేసి ప్రతి ఒక్కరికి ఇలా సర్వ్ చేశాను. I mean గారెలు ఏంటి, సున్నుండలు ఏంటి, వాళ్ళు కట్ చేసిన కూల్ కేక్ ఏంటి, డ్రింక్స్ ఏంటి అన్నీ కూడా వాళ్ళకి చక్కగా దగ్గర పెడితే ఇంకా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళ డైలాగ్స్ అన్నీ కూడా మీకు మ్యాక్సిమం చూపిద్దామని అనుకున్నాను. కానీ నాకు కొంచెం భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే కాపీరైట్స్ అనేది తొందరగా పడిపోతుంది నాకు. ఛానల్ అనేది I mean ముందుకు వెళ్ళట్లేదు, చాలా డిస్టర్బ్ అయిపోతున్నాను ఈ మధ్య.
అంతే కదండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళు కూడా నాకు లైక్ అనేది చాలా తక్కువగా ఉంటున్నాయి. ఆ ఉద్దేశంతో నాకు ఇంకా కొంచెం అంటే ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేనైతే కనుక వాళ్ళ మాట్లాడే తీరు, వాళ్ళు ఎంజాయ్ చేసేది అంతా కూడా స్కిప్ చేసేసి ఓన్లీ నేనైతే మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఈ రోజు అయితే కనుక చక్కగా ఫ్రెండ్స్తో బాబు పాప మేము అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. రేపు వచ్చేసి ఇక ఎంత ఎంత ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నది మీకు రేపటి వీడియోలో వస్తుందన్నమాట. బాబు చూడండి ఫ్రెండ్స్తో ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. పాప బాబు చిన్నప్పుడు ఫోటో అండి, ఎంత క్యూట్గా ఉన్నారు కదా. ఇక వచ్చేసి ఈ రోజు అయితే కనుక ఇట్లా ఎంజాయ్ చేసాము. రేపటి వీడియోలో మాత్రం మీకు ఇంకా బాగుంటుంది. సో తప్పకుండా చూడండి.